బాలు మీనా అయితే ఇంకా ప్రభావతి మనోజ్ ఇచ్చిన నగలు తీసుకొని ఇంకా గోల్డ్ షాప్కి అయితే వెళ్తారు. ఇంకా అక్కడ అన్నీ చూసిన తర్వాత ఇది బాగుంది కదా అని చెప్పని మీనా కూడా అయితే ఒకటి సెలెక్ట్ చేస్తుంది. అప్పుడు సార్ మాకు ఈ నగ కావాలి, కానీ మేము కూడా కొంచెం బంగారు తీసుకొచ్చినాం అని చెప్పని ఆ బంగారు అయితే వాళ్ళ దగ్గర ఇస్తారు. ఇంకా ఆ బంగారు చెక్ చేసిన ఆయన తీసుకొచ్చి ఓనర్ దగ్గర చెప్తాడు, సార్ ఇది నకిలీ బంగారు, గోల్డ్ కవరింగ్ అనేటప్పటికి మీరు ఇలా ఎన్ని షాపులు మోసం చేస్తున్నారు, గోల్డ్ కవరింగ్ వేసుకొని వచ్చి మీరు నగలు తీసుకొని చేయాలనుకుంటున్నారా అని చెప్పనని ఇంకా పోలీసులు పట్టిస్తాము ఇంకా అన్ని మాటలు మాట్లాడేటప్పటికి బాలుకి మీనాకైతే చాలా కోపం వస్తుంది. ఇలా ఎందుకు జరుగుతుందని ఇంకా ఆలోచిస్తే ఇదంతా వాళ్ళిద్దరి పనేను, వాడు మనోజ్ తడబడుతున్నప్పుడే నాకేదో డౌట్ వచ్చింది కూడా అని చెప్పనని ఇంకా నేరుగా అయితే ఇంటికాడ కారు వస్తుంది. ఇంకా బ మనోజ్ ప్రభావతి అయితే అమ్మ ఇంటి దగ్గరికి కారు వచ్చిందమ్మా, ఇప్పుడు వాడు ఏ రూపంతో వస్తాడో మన ఇంట్లోకి అని చెప్పనంటే ఇంకా బెలూన్స్ అన్నీ తీసుకొని వచ్చి ఇంకా అన్నీ ఊదుతూ ఉంటాడు. ఇంకా అందరికైతే ఇంకేం అర్థం కాదు. ఇంకా సత్యం అయితే వచ్చి ఏంటమ్మా వీడు బెలూన్స్ అన్నీ ఊతున్నాడు అంటే తన కడుపులో ఉన్న అగ్ని పర్వతం వాటిలోకి నింపుతున్నాడు మామయ్య అని చెప్పని అనేటప్పటికీ నాకేం అర్థం కాలేదంటే మా మీనా నగలు తీసుకొని వెళ్ళి వీడికి తాకట్టు నాశనం చేసి వాటి ప్లేస్లో డూప్లికేట్ నగలు పెట్టి మమ్మల్ని ఈరోజు వాళ్ళందరి దగ్గర అవమానించేటట్టు చేశారు నాన్న, మళ్ళీ ఏదో గ్యాంబ్లింగ్ జరుగుతూనే ఉందంటే ఇంకా బిత్తర మొహం మొహం పెట్టుకొని ప్రభావతి అయితే రే బాలు నన్ను అర్థం చేసుకోరా అన్నట్టుగా అయితే తను మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా మనోజ్ అయితే ఈ మనోజ్ గడ వల్ల నాకు ఆదాయం ఏమో కానీ వీడి వల్ల నా సర్వం కోల్పోయేటట్టున్నాను నేనని చెప్పి ఒక పక్క అంటుంది. ఇంకా బాలు అయితే ఊరుకుంటాడా?